దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని సరి చేసుకోకపోతే నీ జీవితం బాగుపడదు. దేవుని సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకోకపోతే నీ జీవితం మారదు. దేవుని సన్నిధిలో నిన్ను నీవు నీ హృదయాన్ని సంపూర్ణంగా సమర్పించుకోనంత వరకు నీవు ఆశీర్వదించబడవు. నులువెచ్చని జీవితం దేవునికి ఇష్టం ఉండదు. ఉంటే చల్లగానైనా ఉండు, ఉంటే వెచ్చగానైనా ఉండు. మన క్రైస్తవుల జీవితం ఎలా ఉంటదంటే నులివెచ్చలుగా ఉంటది. సంపూర్ణంగా దేవునికి మన హృదయాన్ని ఇవ్వలేము. మనం ఇంటికి వెళ్ళినప్పుడు లోకాశలు, కాలేజీకి వెళ్ళినప్పుడు లోకాశలు, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు లోకాశలు, మందిరానికి వచ్చినప్పుడు మాత్రం భక్తి ప్రదర్శిస్తాం. పాస్టర్ గారు కనబడినప్పుడు, సంఘ పెద్దలు కనబడినప్పుడు వంగి వంగి దండాలు పెడతాం, ప్రైజ్ the lord అని. పాస్టర్ గారు అంటాడు, అబ్బాయి మీకు ఎంత భక్తియో, ఈమె ఎంత ప్రార్థనా పరురాలో, ఎంత మంచిగా పాటలు పాడుతుందో, ఎంత మంచిగా వాక్యం చదువుతుందో అని పాస్టర్ గారు అంటారు. ఆయన మానవుడు, కానీ నీ హృదయం పాస్టర్కి తెలియదు, నీ హృదయం దేవునికి తెలుసు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? సంఘము లేనప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తున్న కాడ, నువ్వు కాలేజీకి వెళ్ళినప్పుడు, నీవు ఇంట్లో నీ తల్లిదండ్రులు లేనప్పుడు నీ యొక్క జీవిత విధానం ఎలా ఉంది, నీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ యొక్క పనితీరు ఎలా ఉంది అనేది దేవునికి తెలుసు. ఈ యొక్క యూదా ప్రజలను దేవుడు హెచ్చరించాడు, మీరు ఐగుప్తులో నేను చేసిన కార్యాలు మర్చిపోయారు, అరణ్యంలో చేసిన కార్యాలు మర్చిపోయారు, నన్నే మర్చిపోయారు. జీవ జలముల ఊటనిచ్చే దేవుడు మన దేవుడు. అంటే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే నీ యొక్క శరీరము జీవముతో ఉంటది, నీ యొక్క ఆత్మ జీవముతో ఉంటది, నీ యొక్క మనస్సు జీవముతో ఉంటది. యేసుక్రీస్తుకు నీ హృదయాన్ని ఇవ్వనట్లయితే, యేసుక్రీస్తుకు నీ హృదయంలో చోటు లేకపోతే నీవు చచ్చిన శవంతో సమానం. నువ్వు బ్రతికి ఉన్నా కానీ నిర్జీవివి, అంటే జీవం లేని వ్యక్తివి అని నేను తెలియచేస్తున్నాను.